ఓకే, నమస్తే అందరికీ. నేను మీ నవీన్ జర్నలిస్ట్. ప్రస్తుతం మనం munugode నియోజకవర్గంలో ఉన్నాం. ఈ రోడ్డు ఇప్పుడు చండూరు మర్రిగూడెం మధ్యలో రోడ్డు పరిస్థితి చూసుకుంటే ఇప్పుడు పక్కన విజువల్స్ కనపడుతున్నాయి మనకు.
సిసి రోడ్ వేస్తా.
ఇది ఊరు పెద్దగానే ఉంది. ఇది చండూరు చాలా దగ్గరగా ఉంటుంది. మండలం ఒక 4 కిలోమీటర్లు చండూరు వస్తుంది. 2 మండలాలకు మధ్యలో రోడ్డు ఇది. మర్రిగూడెం నుంచి చండూరుకు వచ్చే రోడ్లో చండూరు జస్ట్ 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కానీ కనీసం ఈ రోడ్లు చూసుకున్నాం ఇప్పుడు మనం అక్కడ విజువల్స్ చూడొచ్చు. ఈ ఆటోలు కానీ బైకులు కానీ పోలేని పరిస్థితుల్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ రోడ్లు ఈ గుంతలమయంగా వర్షాలు వస్తే ఇక్కడ రోడ్ల మీద నీళ్లు నిలబడేటట్టు కనిపిస్తున్నాయి మనకు. ఇది చూసుకోవచ్చు విజువల్స్. ఒక ముందు ఒక బండి పోతే మళ్ళీ వెనకంగా వచ్చే బండికి రోడ్డు కూడా కనిపించని పరిస్థితి మనకి ఇక్కడ చూడొచ్చు. వెనక దుమ్ము దానికి బండి పోతుంటే వచ్చే దుమ్ము కారణంగా వెనకొచ్చే బండ్లకు కూడా చాలా ఇబ్బందులు జరిగి ఇక్కడ యాక్సిడెంట్లు కూడా అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది ఎవరిని ఉద్దేశించో ఎవరిని టార్గెట్ చేసో మాట్లాడేది కాదు, చూపించేది కాదు. కేవలం ఇది ప్రజా సమస్యలను వెలికితీసే భాగంలో ఇది ఒక పార్ట్ మాత్రమే. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నంలో భాగంగా మేము ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం. ఈ రోడ్లని మరి పరిష్కరించి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు 9 నెలలు అవుతుంది, 10 నెలలు అవుతుంది. ఈ రోడ్లని పట్టించుకొని కొంచెం ఈ ఊర్లలో ఉన్న రోడ్లని బాగు చేసి ఇప్పుడు కార్యకర్తలు లీడర్లు మాత్రమే వాళ్ళు మాత్రం ఎప్పుడో ఒకసారి వస్తుంటారు, కానీ ప్రజలు మాత్రం రోజు తిరగాలి ఇదే రోడ్ల మీద. కొంచెం దయచేసి ప్రభుత్వం దృష్టికి కార్యకర్తలు కానీ ఈ నాయకులు కానీ తీసుకుపోయి ఈ ప్రజా సమస్యలను పూర్తిగా ఈ రోడ్లని ముఖ్యంగా రోడ్లని బాగు చేయవలసిందిగా ఇక్కడ ఈ స్థానికులు కానీ మనం కానీ జనాల తరఫున మనం కానీ కోరుకునే ప్రయత్నం. ఇది ఎవరిని ఉద్దేశించి కానీ ఏ నాయకులని కించపరిచే విధంగా కానీ చేసేది కాదు. ఇప్పుడు ఇక్కడ ఒక స్థానికులు ఉన్నారు, మాట్లాడదాం అసలు ఎన్ని రోజుల నుంచి ఉందని. ఎన్ని రోజుల నుంచి ఈ రోడ్లు ఇట్లనే ఉన్నాయి పెద్ద?
టిప్పర్లు నడిచినాయి కదా సార్, 3-4 3 ఏళ్ళ నుంచి టిప్పర్లు నడుస్తున్నాయి కదా.
ఇక్కడ ట్రిప్పర్ నడుస్తాయి అయితే.
చర్లమట్టి అటు చర్లగూడెం సిరు టిప్పర్లు నడవలే.
అవునవునవును.
ఆ టిప్పర్లు వచ్చినా డామర్ మొత్తం పోయింది.
ఇప్పుడు మరి దీన్ని అంటే ఇది శాంక్షన్ అయిందా రోడ్డుది?
ఇంకేమో తెలియదు, నాకేం తెలుసు సార్ మరి. సాంచన అయింది నాకేం తెలుస్తుంది, పెద్ద లీడర్లకు తెలవాలి.
ఇప్పుడు వర్షాలు వస్తే ఇట్లా రోడ్ల మీద నీళ్లు నిలబడతాయి.
అదే నిలబడుతున్నాయి కదా నీళ్ళు,
ఎప్పుడన్నా అవి యాక్సిడెంట్లు కానీ అలాంటివి ఏమన్నా జరిగినాయి ఉన్నాయా కదా ఇలాంటివి ఏమన్నా?
పడతాయి అంతే, రోడ్ల మీద పడుతూనే ఉంటాయి.